Arunachala shiva. చాలా రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ అయితే రావట్లేదు కదా. విషయం ఏంటంటే నాకు ఒక టూ వీక్స్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. So light fever, headache, cold, cough ఇవన్నీ కూడా ఒకేసారి పట్టేసాయి. నార్మల్గా ఇది క్లైమేట్ చేంజ్ వల్ల వస్తూ ఉంటుందన్నమాట. కాకపోతే ఇది ఏంటంటే రోజు ఒక మూడు నాలుగు సార్లు తలస్నానం చేసేయడం వల్ల ఏంటంటే ఆ కోల్డ్ ఆ కాఫ్ అనేది తగ్గట్లేదు. సో ఈరోజు కొంచెం రికవర్ అయింది, మళ్ళీ రేపటికి మళ్ళీ నార్మల్ అయిపోతుంది. సో ఎనీవే యాక్చువల్గా ఏంటంటే అరుణాచలం గురించి ఒక మెయిన్గా ఒక మూడు స్పెషల్ వీడియోస్ చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అందులో ఒక వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అది అరుణాచలగిరి పైన చూడవలసిన ప్రదేశాల గురించి. ఏంటంటే చాలామందికి అరుణాచలగిరి పైన ఎన్ని ప్రదేశాలు తెలుసు అంటే ఒక ఆరు ఏడు ప్రదేశాల కంటే ఎవరికి తెలియదు అనమాట. సో లోకల్గా ఉన్న వాళ్ళకి మాత్రమే కొన్ని ప్రదేశాలు ఎక్కువగా తెలుసుంటాయి. సో బయట ఉన్న వాళ్ళకి ఎవ్వరికి ఆ ప్రదేశాలు తెలియవు. సో గిరిపై నుండి సో చాలా రోజుల నుంచి పరిశోధన చేసి అరుణాచల గిరిపైన చూడాల్సిన ప్రదేశాలు దాదాపుగా పంతొమ్మిది ప్రదేశాల గురించి ఒక వీడియో అయితే చేసామన్నమాట. సో ఇది ఆల్ టైము యూట్యూబ్లో బెస్ట్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ వీడియోని రెఫరెన్స్గా తీసుకొని ఇప్పటికీ కొన్ని వేల మంది వెళ్ళి దర్శనాలు చేసుకుని వచ్చి ఉన్నారు. సో అక్కడ ఉన్నటువంటి ప్రాశస్త్యంతో కలిపి చెప్పున్నాను అన్నమాట. అలాగే అరుణాచల ఆలయం గురించి కూడా మీకు చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. సో ఇది ఆల్రెడీ Nanduri srinivas గారు వారి యొక్క వీడియోలో చెప్పున్నారన్నమాట. సో వారు ఇచ్చిన డేటా కూడా మోర్ దెన్ ఎనఫ్ అని చెప్పొచ్చు. కాకపోతే ఇంకా మీకు ఇన్ డెప్త్ ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకోవాలనుకుంటే ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయన్నమాట. వారు గిరిపైన చూడాల్సిన ప్రదేశాలు దాదాపుగా ఏడు ప్రదేశాలు చెప్పారన్నమాట. సో మనం దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి పంతొమ్మిది ప్రదేశాల వరకు మొత్తం దాన్ని చెప్పున్నాము, వివరించి ఉన్నాము. అలాగే అరుణాచల ఆలయంలో చూడాల్సిన ప్రదేశాలు వారు ఎంతో పరిశోధన చేసి ఇరవై ఏడు ప్రదేశాల గురించి చెప్పి ఉన్నారన్నమాట. సో మొదటిగా వచ్చే వాళ్ళకి వారి వీడియో మోర్ దెన్ ఎనఫ్ అని చెప్పొచ్చు. సో చాలా బాగా డీటెయిల్డ్గా చెప్పారు. సో ఇంకా ఇన్ డెప్త్ తెలుసుకోవాలనుకుంటే దాదాపుగా మనకి అరుణాచల ఆలయంలోనే అరవై ప్రదేశాల పైన ఉన్నాయన్నమాట. యాభై అరవై ప్రదేశాలు ఉన్నాయి. సో దాని గురించి ఒక్కొక్క ప్రదేశాన్ని గురించి మీకు చెబుతూ దాని యొక్క స్థల ప్రాముఖ్యాన్ని వివరిస్తూ ఆ స్థలం యొక్క విశేషాన్ని మీకు వివరిస్తూ చెప్పాలంటే ఓన్లీ అరుణాచలం ఆలయం మాత్రమే మీకు ఒక మూడు నాలుగు గంటలు పట్టే అవకాశం ఉందన్నమాట. సో అంత పెద్ద సబ్జెక్టు అరుణాచలం ఆలయంలో ఉంది. దాదాపుగా ఈ యాభై నాలుగు ఎకరాల అరుణాచల ఆలయంలో ప్రతి అణువు కూడా ప్రతి విషయం కూడా చాలా గొప్పగా ఉంటుందన్నమాట. సో చాలా ప్రదేశాలు, అలాంటి ప్రదేశాలు అరుణాచల ఆలయంలో చాలా ఉన్నాయి. నండూరి గారు దీన్ని ఇరవై ఏడు ప్రదేశాల వరకు మెయిన్ చూడాల్సిన ప్రదేశాలన్నీ కూడా చెప్పుకున్నారనమాట. ఇన్డెప్త్గా అయితే ఇది ఒక యాభై పైన ప్రదేశాలే ఉన్నాయి. ఒక అరవై ప్రదేశాల వరకు దాదాపుగా వస్తుందన్నమాట. సో ఇది ఎప్పుడైనా కూడా ఈ యాక్చువల్గా ఏంటంటే ఈ సబ్జెక్ట్ అంతా కూడా మీకు వీడియో రూపంలో చూపిద్దామని అనుకుంటూ ఉన్నాను ఎప్పటి నుంచో. కాకపోతే అంతకు ముందున్నటువంటి అరుణాచల ఆలయానికి ఇప్పుడున్న అరుణాచల ఆలయానికి చాలా వ్యత్యాసం ఉందన్నమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా జనాలు ఫుల్ రష్గా ఉంటున్నారు. సో అన్నీ కూడా వీడియోని చిత్రీకరించడానికి కుదరటం లేదు. అలా మీకు మొత్తం చెప్పాలంటే ముందు ఫస్ట్ నుంచి రావాలన్నమాట. ప్రధాన రాజగోపురం దగ్గర నుంచి మీకు మొత్తం వివరిస్తూ చెప్పుకుంటూ రావాలంటే కొన్ని ప్రదేశాల్లో అయితే క్యాంప్స్ అలో ఉండవు అన్నమాట. సో ఉన్నంత వరకైనా కూడా మీకు చూపిద్దాం అనుకుంటే ఏంటంటే వీళ్ళు ఆలయ ప్రక్రియలు మార్చేశారు. క్యూ లైన్స్ అంటే ఇప్పుడు మనం ఒక క్యూ లైన్లో వెళ్ళామంటే బయటికి రావడానికి ఉండదన్నమాట. సో అలాంటి వేస్ పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మనం క్యూ లైన్లో వస్తే క్యూ లైన్లోనే వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోయే విధంగా వాళ్ళు క్యూ లైన్స్ సెట్ చేసి పెట్టున్నారు. బయటకు వచ్చి చూసుకొని మిగతావన్నీ చూసుకుని వెళ్ళే అవన్నీ కూడా తీసేశారన్నమాట. ఇప్పుడు చాలా వరకు అదంతా కూడా ఈ క్యూ లైన్స్ ద్వారా కట్ చేసి పెట్టేశారు. సో ఇప్పటికీ నేను ఆ వీడియో చేద్దామని ఒక ఐదారు సార్లు టెంపుల్కి వెళ్ళి కూడా దర్శనం చేసుకొని గమ్ముగా వచ్చేసాను. సో ఈరోజు కూడా వెళ్ళాను, ఈరోజు కూడా ఫుల్ రష్ ఉన్నారు. సో వీడియో తీయడం కూడా కుదరలేదు అన్నమాట. సో మేబీ కొంచెం ఫ్రీ అయినప్పుడు నేను ఈ అరుణాచలం ఆలయం గురించి మీకు ఒక వీడియో చేస్తాను. సో ఇది కూడా యూట్యూబ్లో the best video అవుతుంది అరుణాచలం గురించి. ఎందుకంటే అరుణాచలం ఆలయంలో మొదటిగా అసలు ఏం చూడాలో తెలియకుండా కూడా చాలామంది ఉన్నారన్నమాట. సో ఇన్డెప్త్గా అసలు ఉన్న ప్రదేశాలు ఏంటి, ఎందెందుకు కట్టారు, అసలు ఆ విషయాలన్నీ కూడా మీకు చెబుతూ ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఆ పారవస్యంతో మీరు అరుణాచల దర్శనాన్ని చేసుకున్నప్పుడు మీరు ఆ అనుభూతిని పొందగలుగుతారు. అలాగే నేను చేయాలనుకున్న మూడో వీడియో ఏంటంటే గిరి ప్రదక్షిణ గురించి అన్నమాట. గిరి ప్రదక్షిణలో నండూరి గారు కూడా దీని గురించి ఒక వీడియో చేస్తున్నారు, చాలా అద్భుతంగా చేశారు. ఇప్పుడు అరుణాచలంలో చాలామంది అలాంటి ఎనర్జీ స్పాట్స్ని కనిపెట్టగలుగుతున్నారంటే వా వారే అన్నమాట కారణం. సో వారి యొక్క పాత్ర ఇందులో చాలా గొప్ప పాత్ర ఉంది అని చెప్పి నేను నమ్ముతాను. అలాగే నండూరి గారు దాదాపుగా ముప్పై ఐదు ప్లస్ పాయింట్స్ ఏమో చెప్పినట్టున్నారు. దాదాపుగా అరుణాచల గిరి ప్రదక్షిణ మార్గంలో మనకి దాదాపు ఒక అరవై పాయింట్స్ ఉన్నాయన్నమాట. దాని యొక్క స్థల పురాణాన్ని మీకు వివరిస్తూ వర్ణిస్తూ చెప్తూ చెప్పినట్లయితే మీకు అది పెద్ద టైం తీసుకుంటుంది. దాదాపుగా గిరి ప్రదక్షిణ గురించి మీకు వీడియో చేయాలంటే దాదాపుగా ఒక ఏడు ఎనిమిది గంటలు పడుతుంది అన్నమాట. సో ఇది నాకేంటంటే ఒక పెద్ద కన్ఫ్యూజన్ అయిపోయింది. ఆలయం గురించి దాదాపు ఒక మూడు గంటల వీడియో ఎలా చేయాలి, చేస్తే పార్ట్ల కింద రిలీజ్ చేయాలా, పార్ట్ల కింద రిలీజ్ చేస్తే ఒక పార్ట్ బాగా చూస్తారు, రెండో పార్ట్ చూడరు, అలాంటి ఒక కన్ఫ్యూజన్ ఉందన్నమాట. మొత్తం ఒకేసారి మూడు గంటలు పెట్టి రిలీజ్ చేస్తే మూడు గంటలు చూసే ఓపిక ఇప్పుడు ఎవరికి ఉండట్లేదు. సో అదొక డౌట్ ఉంది. తర్వాత గిరి ప్రదక్షిణ మార్గం కూడా దాదాపుగా అది కూడా ఒక మూడు నాలుగు గంటల వీడియో వస్తుందన్నమాట. అంతంత పెద్ద వీడియోలు చేస్తే చూస్తారా అని చెప్పేసి ఒక డౌట్ ఉంది. సో మీరు వినగలుగుతారు, మీరు వింటారు అంటే మాత్రం మీరు ఇచ్చే ఈ వీడియో కామెంట్స్ ద్వారా నేను ఆ వీడియోని చేస్తానన్నమాట. మీరు చేయండి స్వామి, ఎంత మూడు గంటలైనా పర్లేదు, నాలుగు గంటలైనా పర్లేదు, మేము చూస్తాము అంటే నాకు ఆ భరోసాని కానీ ఇచ్చినట్లయితే నా సమయంలో ఖచ్చితంగా ఆ సమయాన్ని కేటాయించి మీకోసం ఖచ్చితంగా ఒక మంచి వీడియో చేసి అరుణాచలం గురించి, అసలు అరుణాచలం అంటే ఇది అని మీకు ఒక అర్థంలాగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో దాని వెనకాల స్టోరీస్లోకి వెళ్తే అరుణాచలము ఇన్డెప్త్ ఇంకా చాలా కాన్సెప్ట్ ఉందన్నమాట. అసలు మనకి ఇప్పటి వరకు తెలిసిన అరుణాచలం మీకు ఎంతవరకు తెలుసు అనుకుంటున్నారో అది మీకు అనువంత తెలిసినట్టే. అసలు అరుణాచలం గురించి తెలుసుకుంటూ ఉంటే ఈ జన్మ సరిపోదన్నమాట. అంత గొప్ప సబ్జెక్ట్ అంతా కూడా అరుణాచలంలో ఉంది. ఎక్కడెక్కడ ఉన్నటువంటి పురాణాలన్నిటి కూడా అరుణాచలంకి లింక్ అయి ఉందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు విడదీసుకుంటూ వస్తాను. అలాగే మనకి గిరి ప్రదక్షిణ మార్గంలో చూడవలసిన కొన్ని ప్రదేశాలు ఉన్నాయన్నమాట. ఇప్పటికీ ఆ వీడియోస్ చేయాలనుకుంటున్నాను కానీ టైం దొరకట్లేదు. సో టైం దొరికినా కూడా ఈ బిజీ షెడ్యూల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అన్నదానాల కార్యక్రమాలు, తర్వాత మా పూజలు, మా సాధనలు ఇవంతా చూసుకొని బయటకు వచ్చేసరికి అసలు టైం తెలియట్లేదు అన్నమాట. సో డెఫినెట్లీ ఇంకా గిరి ప్రదక్షిణ మార్గంలోనే చూడాల్సిన ఆలయాలు దాదాపుగా ఇంకా నా దృష్టిలో ఒక ఏడెనిమిది ఉన్నాయి. ఆల్రెడీ చూడాల్సిన ప్రదేశాల గురించి చాలా వీడియోస్ అయితే చేస్తున్నాము. ప పవలకుండ్రు ఆలయం గురించి చేయాలన్నమాట మెయిన్ అది. సో ఆ వీడియో కూడా చేయలేదు. మీరు చాలా వరకు ఆది కామాక్షి అమ్మ టెంపుల్, దుర్గా అమ్మ టెంపుల్, తర్వాత పచ్చయ్యమ్మన కోవెలు, పాండవ తీర్థము, అరుణగిరినాథర్, adi annamali ఇలాంటి ఆలయాల గురించి అయితే చేస్తున్నాము. ఇంకా అలాంటి ప్రదేశాలు మార్మికంగా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒక్కొక్క వీడియో కింద మీకు తీసుకువస్తాను. మీరు చేయాల్సినంత ఏం లేదు, ఒక చిన్న సపోర్టు.
ఈ చిన్న సపోర్ట్ ఏంటంటే ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక అడుగు ముందుకు వెయ్యాలి అని ఆధ్యాత్మిక మైండ్ సెట్ అయితే ఎవరికైతే ఉంటుందో అలాంటి వారికి ఈ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉండండి, సరిపోతూ ఉంటుంది. సో అలాగే మన సోషల్ మీడియా పేజెస్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవడం వల్ల డైలీ మీకు అరుణాచలం అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అరుణాచలం అప్డేట్స్ అనే కాదు, ఆధ్యాత్మిక అప్డేట్స్ అని చెప్పొచ్చు. సో చాలా స్పిరిచువల్గా అరుణాచలాన్ని కనెక్ట్ చేస్తూ ఈ కొత్త సబ్జెక్ట్ని అయితే మీకు తీసుకుని వస్తానన్నమాట. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని ట్యాప్ చేసుకొని పెట్టుకోండి. మన అరుణాచలం గురించి వచ్చే ప్రతి వీడియోని కూడా మీరు అప్డేట్స్లో ఫాలో అవుతూ ఉండొచ్చు. అరుణాచల శివ.